శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలో ఏడవ రాశి అయిన తులరాశి వారికి ఈ 2025 సంవత్సరం నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి నుండి కూడా మీ జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు జరగబోయేది తెలిస్తే మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మీ మంచి కోరి చెబుతున్నాము. ఇక ఈ భూమండలంలో మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క తులరాశిలో పుట్టిన వాళ్ళు ఈ వీడియోని ఒంటరిగా ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడండి. అయితే ఈ యొక్క తులరాశి జాతకులకు ఈ కార్తీక పౌర్ణమి తర్వాత మీ జీవిత భాగస్వామి కారణంగా మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఇక మీ జీవితంలో మీకు ఈ కార్తీక పౌర్ణమి తర్వాత నుండి కూడా ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే మీరు పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక ఈ యొక్క తులరాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి అంటే నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నవంబర్ మాసంలో మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి వలన పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే మీరైతే ఆశ్చర్యానికి, షాక్కి గురవుతారు. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. ఈ పెను మార్పులు తులరాశి వారి జీవితంలో జరుగుతుందని మీరు ఎన్నడూ కూడా ఊహించనే ఉండరు. ఇక ఈ రాశి వారి జీవితంలో ఈ కార్తీక పౌర్ణమి అంటే ఈ నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి నుండి మీ జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులకు ప్రధానమైన కారణం ఏమిటి, అదేవిధంగా ఈ తులరాశి వారి యొక్క గోచార గ్రహస్థితి ఫలితాలు ఈ నవంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయానికి వస్తే కనుక జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతి అంటే గురువు దేవతలకు అధిదేవతుడు. ఇక ఈ యొక్క బృహస్పతి ప్రస్తుతం ఈ యొక్క తులరాశి వారికి దశమ స్థానంలో అంటే పనుల స్థానంలో కర్కటక రాశిలో సంచారం కొనసాగిస్తున్నారు. ఇక ఈ బృహస్పతి మార్పు కారణంగా మీకైతే అంటే ఈ యొక్క తులరాశి వారికి మీ జీవితంలో ఎన్నో పెను మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా దశమ స్థానంలో గురువు యొక్క సంచారం అనేది మీరు చేసే పనులు అంటే అది వృత్తులు కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఇలాంటి పనులైనా సరే వాటి వలన మీకు ఎనలేని పెను మార్పులు అనేవి మీ జీవితంలో సంభవించబోతూ ఉన్నాయి. ఇక ఈ పెనుమార్పులు అనేవి కూడా అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీకు కలిగేటటువంటి ఈ పెనుమార్పులు అనేవి ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి అంటే ఈ నవంబర్ 5వ తారీఖు తర్వాత కార్తీక పౌర్ణమి నుండి కూడా మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలోనే ఈ యొక్క తులరాశి జాతకులకు విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. ప్రస్తుతం గురు యొక్క అంటే బృహస్పతి యొక్క ఆశీర్వాదాలు ఈ యొక్క తులరాశి వారి మీద అధికమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. మీకు దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి ఈ యొక్క గురువు మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో మీకైతే ఈ నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి నుండి మీకైతే విపరీతమైన అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క తులరాశి వారికి ఈ నవంబర్ మాసంలో జీవిత భాగస్వామి వలన విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ముఖ్యంగా మీ యొక్క జాతకం చక్రం అనేది మారబోతోంది. అంతేకాదు మీ యొక్క రాశి చక్రంలో అంటే జన్మరాశిలో ప్రస్తుతం మీ రాశాధిపతి శుక్రుడు కూడా సంచారం కొనసాగిస్తున్నాడు. దీని కారణంగా కూడా మీకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ముఖ్యంగా శుక్రుడు అంటేనే సంపదకు, సుఖాలకు, భోగాలకు కారకత్వాలు వహిస్తాడు. కాబట్టి మీకు గురువు బలము అలాగే మీ యొక్క రాశాధిపతి యొక్క బలము అనేది ఈ సమయంలో అంటే ఈ నవంబర్ మాసంలో విపరీతంగా పట్టబోతుంది. ముఖ్యంగా అది కూడా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీరైతే ఎనలేని అంతులేని సంపదను పొందుకోబోతున్నారు. అది కూడా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా. ఎందుకంటే ఎవరైతే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్నారో, ఇదివరకే పెళ్ళిళ్ళైన దంపతులు కానివచ్చు, లేదా కొత్తగా నూతనంగా పెళ్ళిళ్ళు చేసుకున్న దంపతులు కావచ్చు, ఆ వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామి వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆ జీవిత భాగస్వామి కారణంగా మీకైతే ఈ నవంబర్ మాసంలో ఈ కార్తీక పౌర్ణమి నుండి కూడా ఎనలేని అదృష్టం మిమ్మల్ని వరించబోతూ ఉంది. ముఖ్యంగా మీరు ఉద్యోగాలు చేస్తున్నట్టయితే ఆమె ఇచ్చేటటువంటి సూచనల సలహాల కారణంగా మీరు ఉద్యోగంలో పదోన్నతులు పొందుతారు, అంటే ప్రమోషన్లు పొందుతారు. అలాగే ఆమె ఇచ్చే సూచనలు సలహాల కారణంగా మీకు జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఎవరైతే వృత్తులు ఈ తులరాశిలో చేసుకుంటూ ఉంటున్నారో వారికి కూడా మీ జీవిత భాగస్వామి మీ వెన్నంటే ఉంటుంది, మీ వృత్తుల్లో సహాయ సహకారాలు అందిస్తుంది. అదేవిధంగా మీరు చేసే వృత్తిలో మీకు కొత్తగా నూతనంగా ప్రయోగాలు చేయబోతుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఏదైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో ఆయా వ్యాపారాల్లో కూడా మీ జీవిత భాగస్వామి ఈ నవంబర్ మాసం నుండి మీ వెన్నంటే ఉండబోతున్నారు. ఆమె ఇచ్చే సూచనలు అంటే వ్యాపారంలో మెలకువల కారణంగా క్లయింట్స్ని, కస్టమర్ని ఏ విధంగా ఆకట్టుకోవాలి, ఏ విధంగా మీరు చేసే వ్యాపారాన్ని, అది మీరు ఆ వ్యాపారం అది ప్రొడక్షన్ వ్యాపారం కావచ్చు, లేదా సేల్స్ వ్యాపారం కావచ్చు, లేదంటే ఫైనాన్షియల్ వ్యాపారం కావచ్చు, ఏ వ్యాపారమైనా కూడా మీరు చేసే ప్రతి వ్యాపార రంగంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీ వెన్నంటే ఉంటుంది. ఆమె ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవడం వల్ల మీరు మీ వ్యాపారాన్ని వృద్ధులకి తీసుకొస్తారు, ఆర్థికంగా బలోపేతం అవుతారు. అదేవిధంగా నూతనంగా ఏదైనా కొత్తగా వ్యాపారాన్ని కూడా విస్తరించుకుంటారు. లేదు అంటే ఎవరైతే ఉద్యోగస్తులు చేస్తున్నారో, కొత్తగా వ్యాపారంలో పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ వ్యాపారం పెట్టుకోవడం అనేది కూడా మీ జీవిత భాగస్వామి మీకు వ్యాపారంలో మెలకువలు నేర్పిస్తారు. కొత్తగా వ్యాపారాన్ని ఖచ్చితంగా ప్రారంభిస్తారు. ఇక మీరు ఈ నవంబర్ 5వ తారీఖున కార్తీక పౌర్ణమి నుండి కూడా మీ జీవిత భాగస్వామి కారణంగా మీరైతే అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఎందుకంటే మీ జీవిత భాగస్వామి మీకు మీ వెన్నంటే ఉంటారు, ఆమె మీకు తోడుగా ఉంటారు, మీకు అండగా ఉంటారు. ఎలాంటి కష్టం, నష్టం, ఆపద రానియకుండా ఆమె మిమ్మల్ని గట్టెక్కిస్తారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఏదైనా వ్యాపారం చేసుకోవాలంటే చాలా తెలివితేటలు, చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలా మీ జీవిత భాగస్వామి మీకు తోడుగా ఉంటారు, సూచనలు సలహాలు ఇస్తారు. ఇక ఆమె ఇచ్చే సలహాలు మీకు మీ జీవితంలో మీరు ఎంతో ఆర్థికంగా వృద్ధి చెందుతారు. సంఘంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సమాజంలో మీకు హోదా పెరుగుతుంది, మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గతంలో ఎవరైనా అప్పులు చేసి ఉంటే ఆ అప్పులను ఇప్పుడు తీర్చివేస్తారు. అలాగే ఎవరైతే సొంత ఇల్లు లేని వాళ్ళు ఇప్పుడు సొంతంగా ఇల్లు కొనుక్కుంటారు. అదేవిధంగా వాహనం కొనుక్కుంటారు, ఇంట్లో విలువైన వస్తువులు కొనుక్కుంటారు. మీకు మీ బంధువర్గంలో గౌరవం విలువ పెరుగుతుంది. అలాగే మీకు అందరు గౌరవాన్ని మర్యాదనిస్తారు, మీ మాటకు విలువ పెరుగుతుంది. అది కూడా ఇప్పుడు మీకు వచ్చే జీవిత భాగస్వామి వలన, లేదంటే ఇదివరకు పెళ్ళైన వాళ్ళు ఆమె మీ భార్య ఇచ్చే సూచనల సలహాల వల్ల మీరైతే అదృష్టవంతులుగా వెలుగు వెలుగబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ నవంబర్ 5వ తారీఖున కార్తీక పౌర్ణమి నుండి కూడా ఈ యొక్క తులరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి ఎన్నో అవకాశాలు పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థికాభివృద్ధిని మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు ఆదాయ వనరులు పెరగడంతో పాటుగా ఆదాయ మార్గాలు తలుపులు తెచ్చుకోవడం ద్వారా ఆర్థికపరమైన పురోగతితో స్థిరత్వం అనేది లభిస్తుంది. అది కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు ఈ సమయంలో అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారు. మీ సంతానం విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క తులరాశి వారికి చూసుకుంటే కనుక ఈ కార్తీక పౌర్ణమి అంటే నవంబర్ 5వ తారీఖున కార్తీక పౌర్ణమి నుండి కూడా మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు అన్ని విషయాల్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక ఈ యొక్క తులరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతిరోజు శివారాధన చేసుకోవాలి. సోమవారం శివయ్యకు పాలతో అభిషేకం చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా అందించండి. అలాగే గోధుమ పిండిలో చక్కెర కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీరు మీ జీవితంలో మరింత అభివృద్ధిలోకి వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.